హాయ్ అండి, మనకు వచ్చేసి మామిడి తోట సేల్ రావడం జరిగిందండి. ఐదు ఎకరాల డెబ్బై సెంట్లు కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ ఉంటుంది. దీనికో దీంట్లో మూడు బోర్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి రెండు అంగుళాలు వస్తుంది, టూ ఇంచెస్ వాటర్ వస్తుంది. దీని చుట్టూతా కంప్లీట్గా ఫెన్సింగ్ అయితే ఉందండి. విజయవాడ నేషనల్ హైవే నుంచి కరెక్ట్గా ఒక కిలోమీటర్ అయితే మట్టి రోడ్డు ఉంటుందండి. అదేవిధంగా నూజివీడు నేషనల్ హైవే నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది మట్టి రోడ్డు. రెండు వైపుల నుంచి రావచ్చు. అది రెండు వైపుల మధ్యలో ఉంటుందండి. ఈ హైవేకి హైవేకి మధ్యలో ఉంటుంది కార్నర్ బిట్టు. ఇది సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ వస్తుందండి. లేత మామిడి చెట్లు, మూడు మూడో సంవత్సరం మామిడి మొక్క, త్రీ ఇయర్స్ అండి మామిడి మొక్క. ఇది రెండో బోర్ అండి. దీని టైటిల్ వచ్చేసి అంతా క్లియర్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. రెండు లింకులు అయితే ఉన్నాయండి. రెండు డాక్యుమెంట్ అయితే ఉన్నాయి. బిట్టు బిట్టు నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి. లైట్గా ఈశాన్యం పెరుగుతుంది, వాస్తు ప్రకారం బాగుంటుంది. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ ఉందండి. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది. చుట్టూరు ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా ఉంది. విజయవాడకు వచ్చేసి ఒక డెబ్బై కిలోమీటర్లు ఉంటుందండి. విజయవాడకు ఒక డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా విస్సన్నపేటకి జస్ట్ ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుందండి. విస్సన్నపేటకు ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇలా కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది. ఇప్పుడు దున్నడానికి అయితే డ్రిప్పులు తీశారు వీళ్ళు, చూస్తున్నాం కదా. ఆ మట్టి రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉంటుందండి. థర్టీ నుంచి ఫార్టీ ఫీట్ ఉంటుంది మట్టి రోడ్డు. ముప్పై నుంచి నలభై అడుగులు ఉంటుంది మట్టి road. Any any time car వస్తుంది. కార్ కానీ లారీ కానీ ఏదైనా వస్తుందండి. ఎనీ టైం వస్తుంది మనకు వచ్చేసి. ఏ హైవేకైనా దగ్గరకు ఉంటుంది. రెండు వైపుల నుంచి రావచ్చు మనం. వీళ్ళ ఎకరం కాస్ట్ వచ్చేసి నలభై రెండు లక్షలు చెప్తున్నారండి. నలభై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. తిరువూరుకి వచ్చేసి ఒక పది కిలోమీటర్ లోపు ఉంటుంది. పది ఉండదు, ఒక ఐదు కిలోమీటర్ లోపు ఉంటుందండి తిరువూరికి. తిరువూరు దగ్గరగా ఉంటుంది, ఐదు ఆరు కిలోమీటర్లు వస్తుంది తిరువూరికి. చూస్తున్నాం కదా, red soil, pure red soil వస్తుంది. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you all.